బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులు అందుకునేందుకు ట్రైనీ కానిస్టేబుళ్లు హైదరాబాద్ కి బయలుదేరారు. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక ఉత్తర్వులు అందుకునేందుకు ట్రైనీ కానిస్టేబుళ్లు వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండి అధికారులు ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సుల్లో బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ముందు ట్రైనీ కానిస్టేబుల్గా ఎంపికైన అభ్యర్థులకు అభినందనలు తెలియజేసి పచ్చజెండా ఊపి ట్రైనీ కానిస్టేబుళ్లను బస్సులో హైదరాబాద్ కు తరలించే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, చట్టాన్ని పరిరక్షించే అధికారులుగా పోలీస్ శాఖలో అడుగెడుతున్నారు. నేటి నుండి మీకు క్రమశిక్షణ జీవితం కూడా అలవడుతుందని, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలకు చెందిన తొమ్మిది వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారని, ఇందులో civil, A R, special police, ఎక్సైజ్లు, wardens, police I T కమ్యూనికేషన్లకు చెందిన వారు ఉన్నారని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. వరంగల్ కలెక్టర్ మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగాలను సాధించడంతో పాటు ప్రజలకు నిరంతరం సేవలందించాలని, విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్, హన్మకొండ అడిషనల్ కలెక్టర్లు అశ్విని తానాజీ వాకడే, రాధికా గుప్తా, ట్రైనీ కలెక్టర్ శ్రద్ధ శుక్లా, అదనపు డీసీపీ సంజీవ్, ఏసీపీలు సురేంద్ర, అనంతయ్య, ఆర్ఐలు స్పర్జన్, శ్రీధర్తో పాటు లైజనింగ్ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.